తోమా గారు, నేను ఆయన యొక్క చేతుల్లో గాయాల్లో నా వేలు పెట్టి చూస్తే తప్ప నేను నమ్మను.
నేను ఆయన యొక్క చేతుల్లో ఆయన గాయాల్లో నా వేలు పెట్టి నేను ప్రత్యక్షంగా చూస్తే తప్ప నేను నమ్మను అన్నాడు. అప్పుడు ప్రభు మరొకసారి ప్రత్యక్షమయ్యాడు.
ప్రత్యక్షమయ్యాడు.
ప్రత్యక్షమయ్యి, తోమా, నీవొచ్చి నీ యొక్క వ్రేళ్ళు నా యొక్క గాయాల్లో పెట్టి చూడు అనగానే, అప్పుడు నా ప్రభువా, నా దేవా అని పెద్దగా ఏడ్చి, అప్పుడంటే ప్రభు అన్నాడు, నువ్వు చూచి నమ్మావా, నువ్వు నన్ను చూచి నమ్మావు.
ప్రత్యక్షమయ్యి, తోమా, వచ్చి గాయాల్లో పెట్టి చూడు అనగానే, ప్రభువా, దేవా అని ఏడ్చి అన్నాడు, నువ్వు చూసి నమ్మావా, నువ్వు నన్ను చూసి నమ్మావు.
చూచి నమ్మిన వారు కంటే చూడక నమ్మిన వారు ధన్యులు.
చూసి నమ్మిన వారు వారు ధన్యులు.
దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
చెప్పండి, హల్లెలూయా.
ఇప్పుడు మనందరం కూడా యేసయ్య నమ్ముతున్నాం.
అందరం కూడా యేసయ్య నమ్ముతున్నాం.
మనందరి హృదయాలు ఎవరున్నారు?
ఎవరున్నారు?
యేసయ్య ఉన్నాడు.
యేసయ్య ఉన్నాడు.
ఆయన మనం స్తుతించాలి.
ఆయన మనం స్తుతించాలి.
ఆయన ఎప్పుడైతే నువ్వు స్తుతిస్తావో నీకు మంచి ఆరోగ్యం ఉంటుంది.
స్తుతిస్తావో ఆరోగ్యం ఉంటుంది.
ఆయన ఎప్పుడైతే స్తుతిస్తావో నీకున్న సమస్యలను తొలగిపోతాయి.
ఆయన ఎప్పుడైతే సమస్యలు తొలగిపోతాయి.
ఆయన ఎప్పుడైతే నీకు స్తుతిస్తా ఉంటావో గొప్ప విడుదల, గొప్ప రక్షణ నీకు కలుగుతున్నది.
ఆయన ఎప్పుడైతే ఉంటావో విడుదల, రక్షణ కలుగుతున్నది.
కాబట్టి మన హృదయాల్లో యేసయ్య ఉన్నప్పుడు మనం ఆయన స్తుతించాల.
కాబట్టి మన హృదయాలు యేసయ్య ఉన్నప్పుడు మనం ఆయన స్తుతించాల.
మన భారతదేశానికి యేసయ్యని గురించి ప్రకటన చేసింది ఈయన తోమా గారు.
భారతదేశానికి యేసయ్య ప్రకటన చేసింది ఈయన తోమా గారు.
యేసయ్య శిష్యుల్లో నేను నమ్మను, నేను చూస్తేనే నమ్ముతా అన్నటువంటి ఆ తోమా గారు ఇప్పుడు మన భారతదేశానికి సువార్త ప్రకటించడానికి ఆయన వచ్చాడు.
నమ్మను, నమ్ముతా. తోమా గారు ఇప్పుడు సువార్త ప్రకటించడానికి ఆయన వచ్చాడు.
మద్రాస్ పట్టణంలో చాలామంది ఆ హిందువులకి సువార్త ప్రకటిస్తూ ఉన్నాడు.
మద్రాసు పట్టణంలో చాలా మంది సువార్త ప్రకటిస్తూ ఉన్నాడు.
ప్రకటిస్తూ ఉంటే అక్కడ చాలామంది బ్రాహ్మిన్స్ ఉన్నారట.
అంటే ఉన్నారట.
వాళ్ళు ఏం చేశారంటే ఒక ఛాలెంజ్ చేశారు.
ఏం చేశారంటే ఛాలెంజ్ చేశారు.
యేసు ప్రభు దేవుడు, ఆయన రక్షకుడు అంటున్నావు కదా, మేము నీకు ఒక పందెం పెడతాం, ఆ పందెంలో నువ్వు గెలిస్తే యేసే నిజమైన దేవుడు రక్షకుడు నమ్ముతాం అని వాళ్ళు ఛాలెంజ్ చేస్తున్నారు.
దేవుడు అంటున్నావు కదా, పందెం పెడతాం, పందెంలో నువ్వు గెలిస్తే నమ్ముతాం అని వాళ్ళు ఛాలెంజ్ చేస్తున్నారు.
ఎస్, యేసే నిజమైన దేవుడు, ఆయనే రక్షకుడు అని ఈయన ఛాలెంజ్కి ఒప్పుకున్నాడు.
ఎస్, ఆయన దేవుడు, ఆయనే రక్షకుడు ఛాలెంజ్ ఒప్పుకున్నాడు.
ఎంతగా ఆ ఛాలెంజ్ ఏంటంటే, ఆ సముద్రంలో దిగి పూజారులు కదా ఈ బ్రాహ్మిన్స్, సముద్రంలో నీరు పైకి అలా కొట్టాలి, కొడితే ఆ నీరు అలాగే నిలబడిపోవాలి.
ఆ ఛాలెంజ్ ఏంటంటే సముద్రంలో దిగి బ్రాహ్మిన్స్ నీరు పైకి కొట్టాలి, నిలబడిపోవాలి.
ఏ దేవుడైతే నీళ్లు కింద పడకుండా అలాగే నిలబెడతాడో ఆయన నిజమైన దేవుడు.
ఎప్పుడైతే పడకుండా అలాగే నిలబడతాడో నిజమైన దేవుడు.
ఆయన వీళ్ళకు పందెం జరిగింది, ఛాలెంజ్.
ఆయన్ని పందెం జరిగింది చాలా.
ఎవరికి? యేసుప్రభు శిష్యుడైన తోమా గారికి, ఆ నలభై మంది బ్రాహ్మిన్స్కి ఒక పందెం.
తోమా గారికి బ్రాహ్మిన్స్కి ఒక పందెం.
చూడండి దేవుని నామం ఎలాగా స్తుతించారో చూద్దాం.
చూడండి, దేవుని నామం ఎలా చూద్దాం.
సరే, మీరే చాలామంది ఉన్నారు కదా, మీరే ముందు స్టార్ట్ చేయండి.
మీరే చాలా మంది ఉన్నారు కదా, మీరే ముందు స్టార్ట్ చేయండి.
వాళ్ళు ఏం చేశారు?
వాళ్ళు ఏం చేశారు?
సముద్రంలో దిగారు.
సముద్రంలో దిగారు.
ఆ దోసిట్లో సముద్రం నీళ్ళు తీసుకుని ఇలా పైకి కొడుతున్నారు, మంత్రాలు చదువుతున్నారు.
ఆ దోసిట్లో సముద్రం కొడుతున్నారు,
మంత్రాలు చదువుతుంటే ఏమన్నా నీళ్ళు పెడతాయా?
మంత్రాలు చదువుతుంటే నీళ్ళు పెడతాయా?
నిలబడవు. మళ్ళీ నీళ్ళు పడతానే ఉన్నాయి.
ఉన్నాయి.
ఆ నలభై మంది బ్రాహ్మిన్స్ అలాగే చేస్తున్నారు, కానీ నీళ్ళు నిలబడతల్లా.
నలభై మంది నీళ్ళు నిలబడతల్లా
అప్పుడు నలభై మంది బ్రాహ్మిన్స్ అన్నారు, అయ్యా మేము ఈ పందెంలో మేము గెలవలేం, సరే నువ్వు ఇప్పుడు నీ పందెం ప్రారంభించు.
అన్నారు, అయ్యా మేము గెలవలేము, సరే నువ్వు పందెం ప్రారంభించు.
నీ యేసు ప్రభు నిజమైన దేవుడేమో మేము చూస్తాం అని ఆ నలభై మంది బ్రాహ్మిన్స్ తోమా గారి దగ్గరికి వచ్చారు.
మేము చూస్తాం బ్రాహ్మిన్స్ తోమా గారి దగ్గరికి వచ్చారు.
తోమా గారు వచ్చి ఆ సముద్రంలో దిగి దోసెతో నీళ్లు పట్టుకొని, ప్రభువా నీవే నిజమైన దేవుడవు, నీవే నిజమైన రక్షకుడవు, ఈ బ్రాహ్మిన్స్ అందరూ ఈ ఇండియన్స్ మొత్తం తెలుసుకోవాలి ప్రభువా, నువ్వు నిరూపించుకో, నీవే రక్షకుడు తెలుసుకోవాలి అని యేసు నామమున ప్రార్థన చేసి దోసిట్లో నీళ్లు పట్టుకు ఇలా కొట్టాడు.
తోమా గారు వచ్చి దోషితో పట్టుకొని, ప్రభువా దేవుడవు, నీవే రక్షకుడవు, అందరూ ప్రభువా తెలుసుకోవాలి అని చేసి ఇలా కొట్టాడు.
కొట్టగా నీళ్ళు అలాగా నిలబడిపోయినాయి.
నిలబడిపోయింది.
దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
చెప్పండి, హల్లెలూయా.
ఆ నలభై మంది బ్రాహ్మిన్స్ అన్నారట, నీ దేవుడే నిజమైన దేవుడు.
బ్రాహ్మిన్స్ అన్నారట, నిజమైన దేవుడు.
ఆ నలభై మంది బ్రాహ్మిన్స్ ప్రభుని అంగీకరించారు.
నలభై మంది బ్రాహ్మణులు ప్రభు అంగీకరించారు.
ఏసే నిజమైన దేవుడు, ఏసే నిజమైన రక్షకుడని అందరూ కూడా దేవుని స్తుతించారు.
దేవుడు రక్షకుడని
ముందు అక్కడ దేవుని స్తుతించారు.
ముందు అక్కడ దేవుడు స్తుతించారు.
ఏసే నిజమైన దేవుడు, ఏసే నిజమైన రక్షకుడని దేవుణ్ణి స్తుతిస్తూ స్తుతి పాటలు పాడి వాళ్ళందరూ కూడా బాప్తీసం తీసుకొని ప్రభుని రక్షకుడిగా అంగీకరించారు.
దేవుడు దేవుని పాడి
అందరూ కూడా దేవుని స్తుతించారు.
అందరూ కూడా దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆ విధంగా మన భారతదేశం అంతా కూడా యేసయ్య సువార్త వినపడతా ఉన్నది.
ఆ విధంగా అంతా కూడా పడతా ఉన్నది.
కాబట్టి యేసయ్య ఆయన హృదయంలో ఉన్నాడు.
కాబట్టి హృదయంలో ఉన్నాడు,
దేవుడు కార్యం చేశాడు, దేవుని నామం మహిమపరచబడినది.
దేవుడు కార్యం చేశాడు, మహిమపరచబడినది.
దేవుడు ఎలాగా ఆయన ద్వారాగా స్తుతించబడ్డాడు చూడండి.
దేవుడు ఎలాగా ద్వారాగా చూడండి, ఆ ప్రాంతం అంతా కూడా స్తుతులతో నింపబడినది.
ఆ ప్రాంతం అంతా కూడా దేవుని స్తుతులతో నింపబడినది. ఆ నలభై మంది బ్రాహ్మిన్స్ కూడా ప్రభువుని అంగీకరించి దేవుడు వాళ్ళని దర్శించినప్పుడు దేవునికి స్తోత్రాలు చెల్లించారు.
ప్రభువును అంగీకరించి దేవుడు వారిని దర్శించినప్పుడు
స్తుతులు చెల్లిస్తూ ఆయన నామాన్ని ఘనపరిచారు.
ఆయన నామాన్ని ఘనపరిచారు.
చూసారా?
చూసారా?
కాబట్టి మన హృదయంలో ప్రభు ఉన్నప్పుడు రెండవదిగా ఏం చేస్తాము?
కాబట్టి హృదయంలో ప్రభు రెండవదిగా ఏం చేస్తాం?
దేవుణ్ణి మనము స్తుతిస్తాం, ఆయన నామాన్ని ఘనపరుస్తాం, ఆయన నామాన్ని మహిమపరుస్తాం.
దేవుణ్ణి మనము స్తుతిస్తాం, ఆయన నామాన్ని ఘనపరుస్తాం, నామాన్ని మహిమపరుస్తాం.
చూసారా?
చూసారా?
కాబట్టి ఇక్కడ అదే జరుగుతుంది.
కాబట్టి అదే సుమెయోను యేసయ్యని తన యొక్క చేతులు ఎత్తుకొని దేవుని స్తుతిస్తాడు.
సుమెయోను యేసయ్యని తన యొక్క చేతులతో ఎత్తుకొని దేవుని స్తుతిస్తున్నాడు. ప్రభువా, లోకరక్షకుడా, నువ్వు ఈ లోకానికి వచ్చావు.
ప్రభువా, రక్షకుడా, లోకానికి వచ్చావు, కాదు కూడా నువ్వు రక్షకుడవే, అందరినీ రక్షించడానికి నువ్వు వచ్చావు.
ఇశ్రాయేలు ప్రజలకే కాదు, అన్యజనులకు కూడా నువ్వు రక్షకుడవే. మమ్మల్ని అందరినీ రక్షించడానికి నువ్వు వచ్చావు. యేసయ్య లేకపోతే మనకు రక్షణ ఉన్నదా?
యేసయ్య లేకపోతే మనకు రక్షణ ఉన్నదా?
మనంత గొప్ప ధనిలము.
ధన్యులము.
ప్రభువు మరి ఆ రెండు వేల సంవత్సరాల క్రితమే ఈ లోకంలోకి నీ కోసం నా కోసం వచ్చి ఆయన పశువుల పాకలో జన్మించాడు.
ప్రభు మరి రెండు వేల నా కోసం వచ్చి ఆయన పశువుల పాకలో జన్మించాడు.
ఎంతగా తగ్గించుకున్నాడు, ఎంతగా తగ్గించుకున్నాడు.
తగ్గించుకున్నాడు, తగ్గించుకున్నాడు.
మరి ఆయన కల్వరి శిలువలో ఆయన తన పరిశుద్ధ రక్తాన్ని కార్చాడు.
సిలువలో పరిశుద్ధ రక్తాన్ని కార్చాడు.
వాస్తవంగా ఆ శిక్ష ఎవరికి పడాలి?
పడాలి, నాకు పడాలి.
నీకు నాకు మనకు పడాలి. కానీ ఆ శిక్ష ఆయన అనుభవించాడు.
ఆయన అనుభవించాడు.
ఎంతగా తగ్గించుకున్నాడు, ఎంతగా నిన్ను నన్ను ప్రేమించాడు.
ఎంతగా తగ్గించుకున్నాడు, ఎంతగా నిన్ను నన్ను ప్రేమించాడు.
ఆ భయంకర నరకాగ్నిలో పడకుండా ఉండాలని ఉద్దేశంతో ఆయన ఈ భూలోకానికి వచ్చాడు.
ఉండాలనే ఉద్దేశంతో ఆయన భూలోకానికి మానవుడిగా వచ్చాడు, నరుడుగా వచ్చాడు.
ఒక మానవుడిగా వచ్చాడు, ఒక నరుడిగా వచ్చాడు. ఎంత ప్రేమగల దేవుడు.
గల దేవుడు,
ఆ ప్రేమగల దేవుడిని మనం స్తుతించకుండా ఉంటామా?
ఉంటామా?
తప్పనిసరిగా, కంపల్సరిగా మనం ఆ దేవుణ్ణి మనము స్తుతించాలి.
తప్పనిసరిగా దేవుని మనము
స్తుతిస్తే ఏమవుతుంది? ఆయన సంతోషపెడతాడు.
సంతోషపెడతాడు.
మనం ఎవరిని సంతోషపెట్టాలి?
సంతోషపెట్టాలి, సంతోషపెట్టాలి, సంతోషపెట్టాలి.
దేవుని మనం సంతోషపెట్టాలి, ఆయన మనం సంతోషపెట్టాలి. ఎందుకు?
ఎందుకు?
తల్లైనా తండ్రైనా మరచునేమోగా నేను నిన్ను మరువనన్నాడు.
నేను నిన్ను మరువనన్నాడు.
ఎప్పుడు కూడా ఆయన మనం స్తుతిస్తున్నప్పుడు ఆయన మనం జ్ఞాపకం చేసుకుంటున్నాడు.
ఇప్పుడు కూడా స్తుతిస్తున్నప్పుడు చేసుకుంటున్నాడు.
చూసారా?
చూసారా?
కాబట్టి మన హృదయంలో ఉన్నప్పుడు మనం ఆయన స్తుతించుదాం, దేవుని మనము స్తుతించుదాం.
స్తుతించుదాం, మనము స్తుతించుదాం.
మూడో విషయము, యేసయ్య మన హృదయంలో ఉన్నప్పుడు మొట్టమొదటి వాక్యం శ్రద్ధగా వినాలి.
మూడో విషయం, ఉన్నప్పుడు వాక్యం శ్రద్ధగా
దేవుని యొక్క సేవకులు వాక్యాన్ని పట్టుకుంటే బైబిల్లో నుంచి ఏమొచ్చినది?
సేవకులు ఏమొచ్చినది?
వెలుగు వచ్చినది.
వెలుగు వచ్చింది.
ఏమొచ్చిందమ్మా?
ఏమొచ్చిందమ్మా?
వెలుగు.
వెలుగు.
ఆయన వాక్యంలో శక్తి ఉన్నది, ఆయన వాక్యంలో ఆ బలం ఉన్నది, ఆయన యొక్క వాక్యం ఎంతో జీవమున్నది.
వాక్యంలో శక్తి ఉన్నది, వాక్యంలో వాక్యం ఎంతో జీవం ఉన్నది.
కాబట్టి ఆ వాక్యం శ్రద్ధగా విన్నారు.
వాక్యం విన్నారు.
మరియ విన్నదా? మార్త విన్నదా?
మార్త విన్నదా?
మరియ విన్నది.
మరియ విన్నది.
తర్వాత దేవాలయంకి వచ్చిన తర్వాత సుమియోన్ అనే భక్తుడు దేవుణ్ణి స్తుతిస్తా ఉన్నాడు.
దేవాలయానికి వచ్చిన తర్వాత సిమియోను అనే భక్తుడు స్తుతిస్తా ఉన్నాడు.
దేవుని ఆత్మ ఆయన మీదకి వచ్చింది.
మీదకి హృదయంలో ఉన్నప్పుడు ఏం చేయాలి?
అంటే మన హృదయంలో ఉన్నప్పుడు దేవుని మనం ఏం చేయాలి? స్తుతించాలా.
స్తుతించాలి.
ఆయన స్తుతిస్తే అన్ని సమస్యల పరిష్కారం అనేది జరుగుతున్నది.
స్తుతిస్తే పరిష్కారం అనేది జరుగుతుంది.
ఎంత గొప్ప భాగ్యం ఇచ్చాడు.
గొప్ప భాగ్యం ఇచ్చాడు.
దేవదూతలు పరిశుద్ధుడు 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 అని గాన ప్రతిగానం చేస్తూ ఉంటారు పరలోక రాజ్యంలో.
రాజ్యంలో తర్వాత కూడా అదే పని.
మనం చనిపోయిన తర్వాత కూడా మనం చేసేది అదే పని. ఇక్కడ మాత్రం అన్ని పనులు చేస్తున్నాం, కానీ చనిపోయిన తర్వాత పరలోకంలో ఒకే ఒక పాట పాడతాం.
కానీ
ఇక్కడ ఎన్ని రకాల పాటలు పాడుతున్నాం కదా, సియోను పాటలు, లూథరన్ పాటలు, అన్ని పాటలు పాడుతున్నాం.
పాట పాడతాం, పాటలు పాడుతున్నాం కదా, పాటలు పాడుతున్నాం.
కానీ పరలోకంలో ఒకే ఒక పాట దేవునికి ఏమని పాట పాడతాం?
ఒక పాట దేవునికి
పరిశుద్ధుడు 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 అని గాన ప్రతిగానములు చేస్తాం.
పరిశుద్ధుల గానంలో చేస్తాం.
ఆయన కీర్తిస్తాము, ఆయన మనం స్తుతిస్తాము.
ఆయన స్తుతిస్తాము.
అది భూలోకంలో మనం ఈ లోకంలో ఉండగానే ప్రభు ఏం చేస్తాం?
అది ఉండగానే
మనం ట్రైన్ అప్ చేస్తున్నాడు, నేర్చుకోమని అన్నాడు.
చేస్తున్నాడు, నేర్చుకోమని అన్నాడు.
ఇప్పుడు మనం స్తుతించాలా, దేవుని మనము స్తుతించాలా.
దేవుని మనము హృదయంలో
మన హృదయంలో ప్రభు ఉన్నాడంటే మనం ఆయన స్తుతించాలి.
స్తుతించాలి,
నువ్వు ఆయన స్తుతించాలి, ఆయన చేసిన మేలును బట్టి స్తుతించాలా, ఆయన కలుగు చేసిన రక్షణ బట్టి స్తుతించాలి.
మేలును బట్టి స్తుతించాలి, బట్టి స్తుతించాలి, ఆరోగ్యం ఇచ్చాడు, స్తుతించాలా,
ఆయనకి ఆరోగ్యం ఇచ్చాడు, దేవుని స్తుతించాలా. నీ బిడ్డలను కాపాడుతున్నాడు, దేవుని స్తుతించాలా.
దేవుని స్తుతించాలా, భార్యను, కుటుంబాన్ని
నీ భార్యను, నీ భర్తను, నీ బిడ్డలను, నీ కుటుంబాన్ని మరి అన్ని రకాలుగా మనం తెలియకుండానే దేవుడు మనల్ని రక్షిస్తున్నాడు.
దేవుడు.
కాబట్టి మనం